పెద్దలు, పూజ్యులు, మనందరి నాయకుడు, మన అధ్యక్షులు nara chandrababu naidu గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవునికి ప్రార్థిస్తూ, పాదపద్మాలకు నమస్కరిస్తూ, ఈరోజు ఎన్నికల సందర్భంగా ప్రజాగళం సభకు విచ్చేసినటువంటి మన నాయకుడికి, అదేవిధంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, నియోజకవర్గ నలుమూల నుండి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మనం ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి యుద్ధం అంట. ఎవరి మీద యుద్ధం చేస్తున్నాడు? ప్రజల మీద. మనమంతా కూడా సంసిద్ధులై ఉండాలి. జగన్మోహన్ రెడ్డి మీద యుద్ధం చేసేదానికి సిద్ధంగా ఉన్నారా లేదా? సిద్ధంగా ఉన్నారా లేదా? ఒక్కటి ఆలోచన చేయాలి. మొన్న 2014 ఎన్నికల మునుపు మన సమైక్యాంధ్ర విడిపోతే ఆ రోజు లోటు బడ్జెట్ ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్లో మన నాయకుడు chandrababu naidu గారి యొక్క కృషితో, కష్టంతో మన రాష్ట్రాన్ని శరవేగంగా అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తి మన నాయకుడు chandrababu naidu గారు. తర్వాత క్రమంలో చూస్తే ఒక్కసారి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలా, అభివృద్ధి ఎక్కడైనా జరిగిందా, ఎక్కడైనా ఉద్యోగాలు వచ్చాయా, అదేవిధంగా రైతులు బాగున్నారా, ఉద్యోగస్తులు బాగున్నారా, ఎవరు మహిళలు బాగున్నారా, ఎవరు బాగలేరు ఈ రాష్ట్రంలో. అందుకోసమే ఈ అస్తవ్యస్తమైనటువంటి ఈ పాలనకి చరమగీతం పాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలా. మన అనంతపురం జిల్లా వెనకబడినటువంటి జిల్లా. ఈ జిల్లాలో అభివృద్ధి ఎక్కడైనా 5 సంవత్సరాల్లో చేశారా అంటే ఎక్కడ లేదు. మనందరికీ తెలుసు, 2014 ఎన్నికల్లో మన నాయకుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన వెనకబడినటువంటి మన అనంతపురం జిల్లాకి కియా పరిశ్రమ తీసుకురావడం జరిగింది. వేలాది ఉద్యోగాలు వచ్చాయి. మన ప్రాంతంలో భూముల రేట్లు కూడా విపరీతంగా పెరిగాయి. ఆర్థికంగా వెసులుబాటు వచ్చింది. అందుకోసమే మన నాయకుడు ముఖ్యమంత్రి కావాలి. మా నాయకుడు శపథం చేశాడు. ఈ అసెంబ్లీలో, ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో దుర్మార్గులు, దుష్టులు, దౌర్జన్యపరులు, లోఫర్స్ అంతా ఉన్నారు. ఆ లోఫర్స్ అంతను కూడా తరిమి తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే కాలాతీతం అవుతోంది. మా నాయకుడు ప్రసంగిస్తారు. Thank you, నమస్కారం.
మన నాయకులు గౌరవనీయులు పూజ్యులు chandrababu naidu గారు ప్రసంగిస్తారు.